రోజు మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ఆటో యూనియన్ పిలుపు మేరకు ఈరోజు జిల్లా అంతా కూడా ఆటో బంద్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆటో బంద్ ప్రతి ఆటో డ్రైవర్ కూడా తన ఆటోని ఇంటికాడ పెట్టి ఖాకీ షర్టు తోటి సెంటర్కి వచ్చి ఏపీఎస్ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం అని చెప్పి పథకాలు ఈ మధ్యకాలంలో పార్టీలు పెడుతున్నాయి. ఈ పార్టీలకి ఈ పథకానికి మన ఆటో డ్రైవర్లో ఆందోళన ఉంది. ఎందుచేతంటే పక్క రాష్ట్రమైన కర్ణాటక, తెలంగాణలో కూడా ఈ విధమైన పథకం పెట్టడం వల్ల మాకు కూడా ఇటువంటి పథకాన్ని పెడితే మా వృత్తికి ఏమవుతుందనే వీళ్ళకి భయాందోళనతో ఇవాళ రోడ్డెక్కి వాళ్ళందరూ కూడా నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఎందుచేత మేము ఏపీఎస్ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం అని చెప్తామని చెప్తున్నారు. ఇటువంటి పరిస్థితి వస్తే కనుక ఇవాళ జిల్లా వ్యాప్తంగా పశ్చిమ గోదావరి జిల్లాలో 16,000 మంది ఉన్నారు. అలాగే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 35,000 మంది ఉన్నారు. రాష్ట్రంలో 6 లక్షల మంది ఉన్నారు. వీళ్ళందరూ ఎక్కడ పోవాలి? అంచేత మహాశక్తి అనే టీడీపీ చంద్రబాబు నాయుడు మహాశక్తి అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. అందులో మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మేము దాన్ని వ్యతిరేకించట్లా. ఎందుచేతంటే మహిళలకి మీరు ఉచిత ప్రయాణం ఇస్తారు సరే, ప్రత్యామ్నాయంగా ఈ 6 లక్షల మందికి ఏం చేస్తారనేది కూడా చెప్తే బాగుండేది. అదేమి చెప్పకుండానే మేము ఉచిత ప్రయాణం ఇస్తామని రీసెంట్ నా సెంటర్ కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. దయచేసి ఒకటే చెప్తున్నాం, మేము మా నిరుద్యోగులుగా ఉన్నాం, మా వృత్తిలో మేము ఏదో మా కొనసాగుతున్నాం, మా పిల్లలు మేము ఏమవుతాం ఇవాళ ఇటువంటి పథకాన్ని తీసుకొస్తే. దయచేసి మీరు అందరూ గమనించండి, మాకు పార్టీలు లేవు, మేమంతా ఒకటే ఆటో కులం మాదంతా కూడా. మాకు ఆ పార్టీ ఈ పార్టీ లేదు, ఎవరిష్టం వారు ఏ పార్టీ నచ్చిన ఆ పార్టీ చేసుకుంటున్నారు, దానికి మాకు ఎవరికి వచ్చిన ఇబ్బంది లేదు. కానీ మా వృత్తి మీదకి మీరు దాడి చేయొద్దు, మా వృత్తిని ఈ గొడ్డలతో నరకొద్దు. ఎందుచేతంటే మేము ఇప్పుడు గత 30 సంవత్సరాల నుంచి ఇదే వృత్తిలో కొనసాగుతున్నాం. మేము అంతా
కార్మికులందరూ కూడా ఉచిత ఆర్టీసీ బస్సుని రద్దు చేయవలసిందిగా ఎవరైతే దీన్ని మేనిఫెస్టోలో పెట్టారో దాన్ని ఉపసంహరించుకోవాల్సిందిగా ఆటో కార్మికులుగా మేమందరం కోరడం జరుగుతుంది. అయితే ఈ విషయాన్ని ఇక్కడితో వదిలే ప్రసక్తి లేదండి. దీన్ని రోజువారీగా అవసరమైతే అమర నిరాదీక్ష చేయడానికైనా ప్రతి కార్మికుడు తన వంతుగా ముందుకు వచ్చి స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొనడం జరిగింది. అయితే దీనివల్ల వచ్చే ఇబ్బంది ఏంటంటే మా భార్య పిల్లలు మేము రోడ్డును పడవలసిన అవసరం ఉంది, చదువులు మధ్యలో ఆగిపోయే అవకాశం ఉంది. దయచేసి ఏలిన వారు ఎవరైతే ఉన్నారో దీని మీద స్పందించి ఈ కార్యక్రమాన్ని మేనిఫెస్టోలో పెట్టకుండా ఉండేలాగా ఉండాలని కోరడం జరుగుతుంది. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.